రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ధర్నా కార్యక్రమాలను రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల లోపల నిర్వహించుకుంటున్నాము. అందుకు మొట్టమొదటగా ఈ యొక్క 18 నెలల నుండి కూడా రిటైర్మెంట్ అయినటువంటి వారికి రిటైర్మెంట్ బకాయిలు అనేటువంటిది చెల్లించకపోవడం వల్ల ఆ పరిస్థితిని ముందుగా గమనించి వెంటనే స్పందించినటువంటి ఎస్జిపిఏటి రాష్ట్ర సంఘానికి బాధితులుగా ఉన్నటువంటి మాలాంటి వాళ్ళందరం కూడా ముందుగా ఆ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ మేరకు ఈరోజు ప్రభుత్వము 18 నెలల నుండి కూడా రిటైర్మెంట్ బకాయిలు అనేటువంటిది చెల్లించకపోవడము చాలా బాధాకరము. ఈ రిటైర్మెంట్ బకాయిలు అనేటువంటిది చెల్లించకపోవడం వల్ల ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 13,000 మంది ఇప్పటి వరకు రిటైర్ అయి ఉన్నారు. దాని లోపల చాలామంది అనేక వ్యయ ప్రయాసాలు కోరుతూ తర్వాత బాధపడుతూ రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాక, పిల్లల పెళ్లిళ్ళు చేయలేక, ఇల్లు కట్టుకోలేక, తర్వాత ఇల్లు కట్టినటువంటి వాటికి రిటైర్మెంట్ మన ఈఎంఐలు కట్టలేక, తర్వాత అది పిల్లల చదువుకు తెచ్చినటువంటి ఆ యొక్క విద్యా లోన్లు కూడా తీర్చలేక, తర్వాత అనేక ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. తర్వాత చాలామంది అనారోగ్యం పాలవుతూ హాస్పిటల్ లోపల కూడా చికిత్స పొందుతూ ఉన్నారు. ఒక ఖమ్మం నుండి ఒక శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి, తను సూపరింటెండెంట్గా రిటైర్ అయినటువంటి వ్యక్తి, తను రిటైర్ అయి తర్వాత హాస్పిటల్ లోపల నేను చికిత్స పొందుతున్నాను, నాకు కావాల్సినటువంటివి తర్వాత గుండె ఆపరేషన్ కొరకు తర్వాత ఇదివరకే స్టంట్ వేసుకోవడం జరిగింది, మళ్ళీ స్టంట్ వేసుకోవాలి, దానికి నాకు ఆర్థిక సహాయాన్ని అందించాలని మిత్రులను కోరగా మిత్రులు కూడా ఎవరు కూడా సహాయం చేయలేనటువంటి స్థితి కనపడుతున్నది. తర్వాత నా రిటైర్మెంట్ బెనిఫిట్స్ వచ్చిన తర్వాత నేను ఇస్తానని అన్నా కానీ ఎవరు కూడా ఆ ఉదారంగా స్పందించలేదు. ఆ విషయాన్ని ప్రభుత్వం ద్వారా కూడా సాధించుకోవాలనేటువంటి ఆలోచనతో పేపర్స్ రిలీజ్ చేసినప్పుడు కూడా ప్రభుత్వము స్పందించకుండా అతనికి ఏమాత్రం ఇప్పటికి కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేటువంటి చెల్లించలేదు. అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లా లోపల ఒక కొండూరి కొండయ్య అనేటువంటి ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు రిటైర్డ్ అయి తన బెనిఫిట్స్ రాక సంవత్సర కాలం నుంచి కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాలేదు అనేటువంటి ఆవేదనతో ఉండి తర్వాత తన యొక్క ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్లో ఉండి తర్వాత నా బెనిఫిట్స్ ఇప్పించండి అని తను ప్రాధేయపడినప్పటికీ కూడా తన బెనిఫిట్స్ అనేటువంటిది ఇప్పించలేదు. తర్వాత ఆ విధంగా ప్రాధేయపడ్డప్పటికీ కూడా తర్వాత 2-3 రోజుల తర్వాతనే చివరికి తను చనిపోవడం అనేటువంటిది జరిగింది. ఆ చనిపోయిన తర్వాత అతనికి ఆపద్ బంధు పథకం కింద కేవలం 9 లక్షల రూపాయలు ప్రభుత్వం చెల్లించింది, కానీ తనకు రావాల్సినటువంటి 35 లక్షల బెనిఫిట్స్ అనేటువంటిది చెల్లించలేదు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు అనేక అవస్థలకు గురి అయి అనేక బాధలు పడుతూ తర్వాత ఆర్థికంగా నష్టపోతూ తర్వాత అనారోగ్యం పాలై ఆ చికిత్స పొందుతూ తర్వాత చనిపోయినటువంటి వారు దాదాపుగా ఇప్పటి వరకు 18 మంది ఉన్నారు. మాకు అందినటువంటి సమాచారం మేరకు వాళ్ళ యొక్క ఫోటోలను కూడా మనం ఇక్కడ పెట్టడం జరిగింది. కొంతమంది లభ్యమైనటువంటి వారి ఫోటోలను కూడా. అంటే ఈ విధంగా 18 మంది చావుకు ఈ యొక్క ప్రభుత్వము కారణం ఆ యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు చనిపోవడం జరిగింది. ఈ యొక్క చావులకు ప్రభుత్వం బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ప్రభుత్వ చావుల ఈ యొక్క చావులకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి. తర్వాత ఈ విధంగా ఇప్పటికీ కూడా చాలా మంది ఆర్థికంగా అది కృంగిపోతూ, అంటే వాళ్ళ యొక్క డబ్బులు రాక మానసికంగా కృంగిపోతూ చాలా అవస్థల పాలవుతూ ఉన్నటువంటి వాళ్ళ యొక్క దీన బాధను కూడా ఈ ప్రభుత్వము గుర్తించడం లేదు. ముఖ్యంగా ఈ యొక్క revanthreddy ప్రభుత్వము ఈ యొక్క ఈ రిటైర్మెంట్ అయినటువంటి ఈ యొక్క కుటుంబాల పట్ల దయదలిచి తర్వాత మీరు మాకు ఈ యొక్క 13,000 కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా కోరుతూ, తర్వాత ఈ విధంగా మాకు రావాల్సినటువంటి జీపీఏపీ అయితేనేమి, జిఐఎస్ అయితేనేమి, తర్వాత జిఎల్ఐసి, తర్వాత కమ్యూటేషన్, గ్రాట్యుటీ, అదే సర్వీసులో ఉన్నప్పుడు చేసుకున్నటువంటి సరెండర్ లీవ్లు కానీ, తర్వాత పిఆర్సీ ఏరియర్స్ కానీ, ఇలాంటి బెనిఫిట్స్ అనేవి కూడా కనీసం మొన్న ప్రకటించినటువంటి డిఏ ఏరియర్స్ కూడా ఈ 4, 6 జూన్ నుంచి రావాలి. ఆ డిఏ ఏరియర్స్ని కూడా విడుదల చేయకపోవడం చాలా బాధాకరము. ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా కూడా మా మిత్రుల రిటైర్ అయినటువంటి ఉద్యోగుల పట్ల మీరు సానుకూలంగా స్పందించి మా బాధను అర్థం చేసుకుని మీరు మా యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ను మార్చి 2024 నుండి రిటైర్ అయినటువంటి ఉద్యోగులందరి యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నింటిని కూడా వెంటనే చెల్లించాలని ఈ యొక్క వేదిక పక్షాన తర్వాత ఈరోజు ఈ ధర్నా శిబిరం నుండి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. నా పేరు Kandukuri Devadasu, Hanumakonda STO unit general secretary. Thank you. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల అసోసియేషన్ తెలంగాణ ఆధ్వర్యంలో అన్ని కలెక్టరేట్ల ముందు ఈరోజు నిరసన ధర్నా నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, మార్చి 2024 తర్వాత ఇప్పటి వరకు రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేటువంటివి రాకుండా పోవడం వల్ల ఈరోజు మేము ఈ నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే, ఈ ప్రభుత్వాన్ని అనేక పథకాలు మీరు చేస్తున్నారు, ఏమి దీన్ని కాదనట్లేదు, వాటికైతే ఏ విధంగానైతే ఇచ్చి వాళ్ళని ఆదుకుంటున్నారో అదేవిధంగా మేము ఈ రోజు రిటైర్ అయినటువంటి వాళ్ళం దాదాపు ఇప్పటి వరకు 13,000 మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు ఉన్నారు. ఈ ఉద్యోగులందరికీ కూడా మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ అనేటువంటివి ఇంతవరకు కూడా చెల్లించలేదు. మాకు రావాల్సినటువంటివి జీపీఎఫ్, జిఐఎస్, తర్వాత పిఎస్జిఎల్ఐ, తర్వాత కమ్యూటేషన్, గ్రాట్యుటీ, అదే సర్వీసులో ఉన్నప్పుడు చేసుకున్నటువంటి సరెండర్ లీవులు, తర్వాత పిఆర్సీ ఏరియర్స్ అనేటువంటివి ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఈ పెండింగ్ బకాయిలన్నింటిని కూడా ప్రభుత్వం వెంటనే మాకు చెల్లించాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాము. నా రిటైర్డ్ అయిన వారు.